కిష్కింధాకాండము నలభై ఎనిమిదవ సర్గము. హనుమంతుడు అంగదాదులతో వింధ్యపర్వతమున సీతను వెతుకుట. అట్లు బయలుదేరి వాయుపుత్రుడు, తారుడు, అంగదుడు మొదలైన క్రోతుల సంఘములతో కూడి సూర్యపుత్రుడు చెప్పిన భూమండలమునందలి ప్రదేశములన్నీ చూచుటకై బయలుదేరి అట్లు చాలా దూరం వెళ్ళి వింధ్యపర్వతములందలి అడవులను, కొండశిఖరములను, గొప్ప వృక్షములను, గుహములను, పర్వతములను, ఘోరములు భయంకరములునైన దుర్గ ప్రదేశములను ఓపికతో అన్ని దిక్కులను వెతికెను. కాని ఎచ్చటను భూపుత్రి లేదయ్యెను. తిరిగి వానరులు ధైర్యముతో ఏకాగ్రతతో గుహల సమూహములతో నిండి ప్రవేశింపరాని దుస్సహమైన ప్రదేశములను కూడా శ్రమపడి వెతుకుచూ అందుండు మధుర ఫలాదులను తినుచూ సాగుచుండిరి. జలశూన్యమై జనరహితమై ప్రవేశింపరానిదై వివిధ మృగములు చేయు గర్జనలతో నిండిన ఆ వనమును దప్ప తక్కిన అట్టి వనములననేకములను వెతికిరి. భయరహితులైన వానరులు ఫలములు, పువ్వులు, ఆకులు లేని చెట్లు గలదియు, నీళ్లు లేని ఏరులు గలదియు, దుంపలైనను దొరకనిదియు, మృగములు, పెద్ద పులులు, దున్నలు, అందమైన వనములందుండు పక్షులు లేక పాడుబడి ఉన్నట్లున్నదియునగు ఇంకొక్క ప్రదేశమును చూచిరి. అందు వృక్షములు గాని, పొదలు గాని, యోషధులు గాని, ఒక్క తీగ గాని లేవు. అచ్చట అందమైన వికసించిన పద్మములు గల పద్మలతలు తుమ్మెదలకు కనిపింపవు. సత్యవాదియు తపోధనులలో నుత్తముడైన కండుడనెడు ఋషి తన పుత్రుడు పదునారు సంవత్సరముల వాడు ఆ అరణ్యమునందు తప్పిపోయి కానరాక నశించిన కారణము చేత దానినెవ్వరునూ ప్రవేశింపరాకుండునది నగు మృగములు పక్షులు లేకుండునదిగను, జనసంచారము లేనిదిగను, ఏమియూ నాధారము లేనిదిగను అధికమైన కోపముతో శపించుటచే ఇట్టి గతి పట్టెను. ఆ పర్వత గుహలలోనూ, ఆ నదులందును, ఆ అడవులందును వానర సంగములు జానకిని గాని సీతాపహర్త అయిన రావణుని గాని కానక అందే వెతుకుచుండగా భయంకరముగా తీగల గుంపులచే కప్పబడిన శరీరము గల వాడును, క్రౌర్యముతో కూడిన వాడును, దేవతలకైనా భయపడని వాడును అగు ఒక్క రాక్షసుని చూచి ధైర్యముతో వానరులందరూ గట్టి మనస్సులు గల వారై నిలబడగా వారలను గని ఆ దానవుడు పిడికిళ్ళు బిగించి చచ్చితిరి. పొండుడనుచు పైకొరకగా ఆ రక్కసుడే దశముఖుడని మనస్సునందు తలంచి అంగదుడు వాని నరచేతితో చరవగా వాడు నెత్తురు గ్రక్కి కొండకూలినట్లుగా నేలగూలెను. అంతటా కోతులన్నీయు ధైర్యముతో ఆ ప్రదేశమంతయు వెదికి ఇంకొక ఎడవి కూడా వెదికి అచ్చట కూడా జానకిని చూడలేక దిగులు చెందిన వారై అందరూ నొక్కచోట చేరి ఒక చెట్టునొద్దకు వచ్చి దైన్యముతో కూడిన మనస్సులు గల వారై కూర్చుండిరి. కిష్కింధాకాండము నలభై ఎనిమిదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.